సార్, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా 6 డీజీపీ స్థాయి పోలీసులు ఇప్పుడు తిరుగుబాటు చేయబోతున్నారు. వాళ్ళంతా కూడా రిజైన్ చేసి వెళ్ళిపోబోతున్నారంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. అంటే ఈ మధ్య కాలంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు ఆంధ్రప్రదేశ్ లో ఈ విధంగానే వ్యవహరిస్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి పాలన భరించలేక అని కూడా చెప్తున్నారు. మరి నిజంగా ఇప్పుడు ఈ వార్తల్లో నిజం ఉందంటారా? అండ్ మరోవైపు మన చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ తర్వాత ఒక వార్త వైరల్ అయింది, మంత్రులపై ఈయన ఫైర్ అయిపోయారు, వాళ్ళని కూడా ఇప్పుడు ప్రక్షాళన చేసి వాళ్ళందరినీ కూడా తీసేయబోతున్నారంటూ కూడా అప్పుడు కూడా వార్తలు వైరల్ అయ్యాయి. సో ఈ విధంగా మరి ఆంధ్రప్రదేశ్ లో ఏం జరుగుతుంది? అటు ఐఏఎస్, ఐపీఎస్ తిరుగుబాటు చేస్తున్నారు, ఇప్పుడు మంత్రులను తీసేస్తే వాళ్ళు చేసే అవకాశం ఉంది అని చెప్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలంటారు సార్?
చంద్రబాబు ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చర్చకు వచ్చింది. ఎందుకంటే 6 మంది డీజీపీ స్థాయి అధికారులు కేంద్ర సర్వీసులకు కానీ లేకపోతే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారనే వార్త వచ్చింది. జమీన్ రైతులు కూడా దీని మీద రాశారు. దీంట్లో ప్రధానంగా మాదిరెడ్డి ప్రతాప్ రెడ్డి, కుమార్ విశ్వజిత్, అతుల్ సింగ్, రవిశంకర్ అయ్యరు, ఆర్కే మీనా ఇలాంటి వాళ్ళు వెళ్ళిపోబోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి సమర్థత కావచ్చు, నిజాయితీ, అనుభవం, సీనియారిటీ ఇవేవి వేటికి కూడా విలువ లేదు. ఎక్కడ చూసిన అవమానాలు అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా సిఐడి అధికారిగా ఉన్న రవిశంకర్ అయ్యన్నార్ అయితే ఆయనకు పేరు సిఐడి అధిపతిగానే ఆయనకేమీ పవర్స్ ఉండట్లేదు. అంతా కూడా పై వాళ్ళే డిసైడ్ చేసేస్తున్నారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా దగ్గర విజిలెన్స్ తన దగ్గర పెట్టుకొని అన్ని ఆయనే చూసుకుంటున్నారు. ఆయన పైన లోకేష్ కంట్రోల్ చేస్తున్నాడు. కాబట్టి వీళ్ళకి ఏమీ లేదు, మనం ఎందుకు పనిచేయాలి, వెళ్ళిపోదాం అనేది ఉంది. ఆల్రెడీ వినీత్ బ్రిజ్లాల్ కేంద్ర దీనికి వెళ్ళిపోయాడు. సో ఒకటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద కూడా చంద్రబాబు ప్రభుత్వం డే 1 నుంచి కక్ష కట్టింది. ఇటు ఐఏఎస్లకు సంబంధించి చూస్తే శ్రీలక్ష్మి, ముత్యాలరాజు లాంటి వాళ్ళకి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. మురళీధర్ రెడ్డి, మాధవిలత, నీలకంఠరెడ్డి లాంటి వాళ్ళకి పోస్టింగ్స్ కూడా ఇవ్వలేదు. ఇటు ఐపీఎస్లకు సంబంధించి ఎప్పుడూ లేని విధంగా డీజీ స్థాయి అధికారి అయిన పిఎస్ఆర్ ఆంజనేయుల్ని జైల్లో పెట్టారు, పివి సునీల్ కుమార్ని జైల్లో పెట్టారు, సంజయ్, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని వీళ్ళందరినీ కూడా జైలుకి పంపించిన ఘనత చంద్రబాబు ప్రభుత్వంది. అట్లాగే కక్ష సాధింపు పద్ధతిలో దాదాపు 24 మంది ఐపీఎస్లకు పోస్టింగ్లు ఇవ్వలేదు. 119 మంది ఏఎస్పీ, డిఎస్పీ వీళ్ళకు కూడా పోస్టింగ్లు ఇవ్వలేదు. కొంతమందికి ఇచ్చిన అప్రధానమైన శాఖల్లో ఇస్తున్నారు. ఇటు రఘురామరెడ్డి, రిషాంత్ రెడ్డి, తర్వాత రవిశంకర్ రెడ్డి, జాషువా ఇలాంటి వాళ్ళంత అవమానకరంగా పోస్టులు ఇవ్వకుండా పెట్టారు అన్న విమర్శలు వస్తున్నాయి. మొన్ననే మనం చూసాం, సిద్ధార్థ కౌశల్ని కూడా ప్రెజర్ చేయించి అతన్ని విఆర్ఎస్ తీసుకునే విధంగా, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకునే విధంగా అతని మీద ప్రెజర్ తెచ్చారు. అతను వ్యక్తిగత కారణాలని లెటర్ పెట్టకపోతే నీకు ఇవ్వమని చెప్పడం వల్లనే అతను వ్యక్తిగత కారణాలు నా మీద ఏమి ఎవరు ప్రెజర్ చేయలేదని చెప్పాడు. కానీ నిజానికి అతని మీద ప్రెజర్ ఉండడం వల్లనే 2012 బ్యాచ్ ఆయన కడప, కృష్ణా, ప్రకాశం జిల్లాల ఎస్పీగా పనిచేసిన వ్యక్తి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవడానికి వేరే కారణాలు లేదు, ప్రెజరే అనేది చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో చాలామంది ఐపీఎస్, ఐఏఎస్ వాళ్ళు బయటికి వెళ్ళిపోదాము, ఒక్కబోతగా ఉంది ఇక్కడ అన్న పద్ధతులు ఎప్పుడూ లేదు. ఇంత జగన్ కూడా కొంతమందిని ఇబ్బంది పెట్టాడు, కానీ ఈ స్థాయిలో ఇబ్బంది ఎప్పుడు పెట్టలేదు ఏ ప్రభుత్వం కూడా. చంద్రబాబు కూడా గతంలో క్లాసులు ఏమైనా బీకేవాడు, కానీ ఇంతగా ఇబ్బంది పెట్టిన సందర్భం లేదు. ఇప్పుడు అంతా లోకేష్ చేతిలోకి వెళ్ళి ఇబ్బందులు ఎక్కువైనాయని ఫీల్ అవుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇక రెండవ వ్యవహారం ఏంటంటే ఇదంతా కూడా బ్యూరోక్రసీకి సంబంధించింది. అయితే పార్టీ సంబంధించి ఎమ్మెల్యేలు చంద్రబాబు మాట వినట్లేదు. అనేక మంది ఎమ్మెల్యేలు వాలంటరీగా వాళ్ళ పార్టీకి వాళ్ళు పనిచేస్తున్నారు. మనం కావాలి ఎమ్మెల్యే పరిస్థితి కూడా చూసాం. చంద్రబాబు హెచ్చరించినా కూడా అతను వైసీపీ వాళ్ళని పార్టీలో చేర్చుకోవడం మనం చూసాము. అంటే కంప్లీట్గా అందరూ కూడా లోకేష్ ఆధ్వర్యంలోనే ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారు, లోకేష్ కప్పం కడుతున్నారు అన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రైజ్ సర్వే ఒకటి జరిగింది. ప్రవీణ్ పుల్లట ఆయన ఆధ్వర్యంలో రైజ్ సర్వే గతంలో తెలుగుదేశంకి అనుకూలంగానే ఈ సంస్థ పనిచేస్తుందని చెప్తున్నారు. ఈ సంస్థ సర్వేలో దాదాపు 64% ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో ఉందని, ఒక 8% ఎమ్మెల్యేల గురించి అయితే మేము సరిగ్గా చెప్పలేకపోతున్నామని వార్తలు వస్తున్నాయి. అంటే దాదాపు 60 నుంచి 70 మంది ఎమ్మెల్యేలు తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారని, అట్లాగే కేఆర్కే సర్వే కూడా అదే చెప్పింది, 80 మంది ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత ఉందని మన ఛానల్లో కూడా అతను చెప్పాడు. సో ఈ రైస్ సర్వే ప్రకారం ఈ 1 ఇయర్లోనే తీవ్ర వ్యతిరేకత వచ్చింది చంద్రబాబు ప్రభుత్వం మీద. 52 మంది ఇప్పుడు ఎన్నికలు జరిగితే జగన్నే ఎన్నుకుంటామని చెప్తున్నారు. ఓన్లీ 48 మంది మాత్రమే చంద్రబాబు సీఎంగా ఉండాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా 9 పాయింట్ల మీద ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. ఒకటి, అమరావతికి సెకండ్ పేజ్లో భూములు సేకరించడం అంటేనే ఇది జగన్ విమర్శలు కరెక్ట్గానే ఉన్నాయి. ఎందుకంటే ఇది ల్యాండ్ కుంభకోణం. ఇప్పుడున్న భూముల్ని డెవలప్ చేయకుండా మళ్ళీ 40,000 అని 30,000 అని ఇలా చెప్తున్నారు. సో అది మళ్ళీ అది ల్యాండ్ రియల్ ఎస్టేట్ కుంభకోణం తప్ప ఏమి కాదని ప్రజలు భావిస్తున్నారు. అట్లాగే కక్ష సాధింపు, జగన్నే కక్ష సాధింపు అని జగన్ని దింపితే అంతకంటే ఎక్కువ చంద్రబాబు ప్రభుత్వం కక్ష సాధింపు చేస్తున్నారు, అభివృద్ధి మీద సంక్షేమం మీద దృష్టి పెట్టట్లేదని జనం ఫీల్ అవుతున్నారు అనేది రెండో పాయింట్. మూడోది, అక్వా రైతులు అమెరికాలో ట్యాక్సులు టారిఫ్లు ఎక్కువ పెంచడం కావచ్చు, యుద్ధాలు కావచ్చు, దీనివల్ల అక్వా రైతులందరూ కూడా చంద్రబాబును వ్యతిరేకిస్తున్నారని చెప్తున్నారు. అట్లాగే సాధారణ రైతులకు సంబంధించి మిర్చి, పొగాకు, మన మామిడి పంటకు సంబంధించి చూసాం మనం బంగారుపాలెంలో జగన్ ఇంత విమర్శించారు, కానీ జగన్ వెళ్ళి రావడం వల్లనే అక్కడ 260 కోట్లు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. క్లియర్గా జగన్ అక్కడ వెళ్ళకపోయింటే అసలు ఒక ఎమ్మెల్యే కానీ ఒక తెలుగుదేశం నాయకుడు కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించలేదు.
చివరికి 2 రూపాయలకి వాళ్ళు అమ్ముకోవాల్సి వచ్చింది. 10-12 రూపాయలు వాళ్ళకి లాస్ వచ్చింది ఒక కేజీ మీద. సో అలాగా సాధారణ రైతులు కూడా బాధలు పడుతున్నారు, వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు. అట్లాగే ఎమ్మెల్యేల అవినీతి కూడా పెద్ద ఎత్తున ఉందని చెప్తున్నారు. ప్రజల్లో ఎమ్మెల్యేల అవినీతి మీద వ్యతిరేకత ఉందని. అట్లాగే రేషన్ బళ్ళను నిలిపేసి మళ్ళీ పాత పద్ధతిలో క్యూలలో ముసలి వాళ్ళు నిలబెడుతున్నారు. వెళ్ళి నిలబడినాక క్లోజ్ చేసేస్తున్నారు, మళ్ళీ రేపు రండి అంటున్నారు. దీనివల్ల కూడా వ్యతిరేకత వచ్చింది. ఏడవ పాయింట్, కొనుగోలు శక్తి గ్రామాల్లో పడిపోయింది, డబ్బులు లేవు జనాల దగ్గర. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు కాబట్టి వీళ్ళు కొనుగోలు శక్తి లేదు అనేది. ఆ సంక్షేమ పథకాల విషయానికి వచ్చేసరికి ఇప్పటికి కూడా మెజారిటీ జగన్కే ఓటేస్తున్నారు. జగన్ కాలంలోనే సంక్షేమం బాగుందని నమ్ముతున్నారు. అట్లాగే ఎనిమిదో పాయింట్, ఇసుక, లిక్కరు, తర్వాత అంటే లిక్కర్ పర్సంటేజీలు, సెటిల్మెంట్లు ఇవి ఎక్కువైపోయినాయని జనం ఫీల్ అవుతున్నారు. సో ఈ 9 విషయాల్లో ప్రధానంగా ప్రజల్లో ఈ తెలుగుదేశం ప్రభుత్వం పట్ల 1 ఇయర్లో వ్యతిరేకత వచ్చింది. ఈ నేపథ్యంలో కొంతమంది మంత్రులను పని విధానం సరిగా లేదు, వాళ్ళ పని మెరుగుపరుచుకోమని చాలాసార్లు చంద్రబాబు హెచ్చరించిన వాళ్ళు పట్టించుకోవట్లేదు, విపరీతంగా డబ్బులు తినేస్తున్నారు, అవినీతి చేస్తున్నారని నిన్న కూడా సీఎంఓ ఒక మహిళా, ఉత్తరాంధ్రకు సంబంధించిన ఒక మహిళా మంత్రి మీద సీఎంఓ నిఘా అని ఎన్టీవీలో ఒక కథనం వచ్చింది. అదేంటంటే విపరీతంగా ప్రతి దాంట్లో కూడా కుంభకోణాలు ఎక్కువైపోయినాయి, ఆమె పిఏ విపరీతంగా చేస్తున్నాడని, ముఖ్యంగా కంప్యూటర్ల కొనుగోలులో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని కథనంలో వచ్చింది. ఈ నేపథ్యంలో రైస్ సర్వే ప్రకారం ఆయన పుల్లట దీంట్లో కూడా పెట్టాడు, ఫేస్బుక్లో కూడా. అదేంటంటే వాసంశెట్టి సుభాష్, గొట్టిపాటి రవికుమారు, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, శ్రీమతి సవిత ప్లస్ ముగ్గురు అన్నాడు. మొత్తం 7 మందిని తీసేస్తున్నారు, కొంతమంది శాఖల మార్పు కూడా జరుగుతుంది అని ఆయన పెట్టాడు. అలాగే గొట్టిపాటి, కొల్లు రవీంద్ర పేరుకే కానీ వాళ్ళకేమీ అధికారాలు లేవు, అంతా కూడా పైనుంచే వాళ్ళ శాఖల్ని నడుపుతున్నారని కూడా ఆయన రాశాడు. పైనుంచి అంటే లోకేష్ నుంచే అని ఇంటర్ప్రిటేషన్ వస్తుంది. సో ఓవరాల్గా ప్రజల్లో కూడా 78% అమరావతికి తప్ప ఇంక దేనికి ఫండ్స్ ఖర్చు పెట్టట్లేదు చంద్రబాబు అనే అభిప్రాయాలు ఉన్నాయనేది కూడా రైతు సర్వేలో తేలిందంటున్నారు. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు నిన్న కూడా మంత్రులకు వార్నింగ్ ఇచ్చాడు. జగన్ వ్యతిరేకంగా చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు తప్ప మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడెక్కడ మాట్లాడడం, ఎదుర్కోవడం అనేది చేయట్లేదు. కొన్ని చోట్ల కుమ్మక్కైపోయారు, కొన్ని చోట్ల జగన్ బెదిరింపులకు భయపడతా కూడా ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ మన ప్రభుత్వం వస్తుందో రాదో, జగన్ వస్తే మళ్ళీ మనల్ని ఇలాగే కక్షాదింపు కేసులు పెడతాడని భయంతో కూడా జగన్ మీద మాట్లాడట్లేదని చెప్తున్నారు. సో ఓవరాల్గా ఇటు బ్యూరోక్రసీలో, ఇటు పార్టీలో, మరోవైపు జనసేనలో కూడా చాలా అసంతృప్తి జరిగింది. మొన్న కూడా మనం చూసాం, కొవ్వూరు జనసేన ఇన్ఛార్జిని తొలగించారు. అక్కడ ఆయన కూడా ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు బాగా బాధలు పెడుతున్నారు, ఇది ఇబ్బంది అవుతుంది అనేది ఆయన చెప్పాడు. సో ఓవరాల్గా ఇటు కూటమిలో సఖ్యత లేకపోవడం, ఇటు తెలుగుదేశంలోనే నాయకుల్లో కూడా వ్యతిరేకత చంద్రబాబు ప్రభుత్వం మీద రావడం, మరోవైపు బ్యూరోక్రసీలో చాలా తీవ్ర నిరసనలు రావడం, దీనివల్ల ఓవరాల్గా ప్రజల్లో ఈ 1 ఇయర్లో వ్యతిరేకత వచ్చింది అనేది ఇప్పటి వరకు చెప్తున్నాను. దీన్ని ఇంకా టైం అయితే ఉంది, 4 ఏళ్ళు ఉంది కరెక్ట్ చేసుకోవడానికి. చంద్రబాబు కూడా దీని మీద ఇలాంటివి అనేక క్రైసిస్లు ఆయన చూసి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన దీని మీద సమగ్రంగా సమీక్ష జరుపుకొని తప్పుల్ని